తాగునీటికి తొలి ప్రాధాన్యమిస్తూ రెండు రాష్ట్రాల్లోని పంటల్ని దృష్టిలో ఉంచుకుని శ్రీశైలం, సాగర్లోని నీటిని జాగ్రత్తగా వాడుకోవాలని కృష్ణా యాజమాన్య బోర్డు సమావేశంలో నిర్ణయించారు. చైర్మన్ అతుల్ జైన్ నేతృత్వంలో బోర్డు ప్రత్యేక సమావేశం హైదరాబాద్ జలసౌధలో జరిగింది. రాష్ట్ర నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా, ENC అనిల్ కుమార్, ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్, ENC Venkateswararao, ఇంజనీర్లు సమావేశానికి హాజరయ్యారు. రెండు జలాశయాల్లో అందుబాటులో ఉన్న నీటిని వినియోగించుకోవడంపై సమావేశంలో చర్చించారు. మే వరకు 63 టీఎంసీలు కావాలని రాష్ట్ర ప్రభుత్వం, 55 టీఎంసీలు కావాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్నటి సీఈల సమావేశంలో వివరాలు సమర్పించారు. ప్రస్తుతం రెండు జలాశయాల్లో కనీస వినియోగ మట్టానికి ఎగువన 60 టీఎంసీలకు పైగా నీరు ఉంది. ఉన్న కొద్దిపాటి నీటిని జాగ్రత్తగా వినియోగించుకోవాలని రెండు రాష్ట్రాలకు కృష్ణా బోర్డు సూచించింది. తాగునీటికి తొలి ప్రాధాన్యమివ్వాలని, ఉన్న పంటల్ని దృష్టిలో పెట్టుకుని మిగిలిన నీటిని ప్రణాళికతో వాడుకోవాలని తెలిపింది. 15 రోజులకు ఒకసారి పరిస్థితిని సమీక్షించుకుంటూ ముందుకెళ్లాలని రెండు రాష్ట్రాలకు సూచించింది.